తిరుపతి రూరల్ మండలంలో వారాహి అనేటటువంటి మందిరాన్ని కూల్చేసి ఆ విగ్రహాన్ని తీసుకెళ్లి స్వర్ణముఖి నదిలో పారేసిన సంగతి, దీని మీద కూడా స్పందన లేదు. వారాహి వాహనం మీద రాష్ట్రం అంతా తిరుగుతాను అని చెప్పేసి కొన్ని ప్రాంతాల్లో తిరిగిన ఈ సనాతన ధర్మ రక్షకుడు అని చెప్పుకున్న పవన్ కళ్యాణ్ ఏమైపోయాడు? ఆ రోజు మీరు కట్టుకథలల్లి తిరుపతిలో ఏదో కల్తీ లడ్డులో కల్తీ జరిగింది, కల్తీ నెయ్యి కలిపారు అనేటటువంటి ప్రచారం చేయడానికి, దుష్ప్రచారం చేయడానికి మీరు పూనుకొని ఆ సంఘటన గురించి చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ఆదేశిస్తే మీరు డ్రెస్ మార్చుకొని వచ్చి విజయవాడలో దుర్గమ్మ తల్లి టెంపుల్ దగ్గర మీరు నటన ప్రదర్శించారే ఆ మెట్లు కడుగుతూ. మరి ఈనాడు ఎక్కడికి పోయారు? ఏ గుళ్ళో మెట్లు కడుగుతా ఉన్నారు మీరు? మీ అడ్రస్ కనపట్లేదే, ఆంధ్ర రాష్ట్రంలోనే కనపట్లేదే. అంతేకాదు, పులవర్తి నాని అనుచరుడైన తిరుచానూరు మండల ప్రెసిడెంట్ అయిన కిషోర్ అనేటటువంటి వ్యక్తి ఇవాళ ఇంకొక గుడి నాగాలమ్మ అనేటటువంటి గుడిని కూల్చేశారు. నాగాలమ్మ గుడి ఎంత ప్రాముఖ్యత సంతరించుకుందో తెలుసు. ఆ గ్రామంలో ఉన్న నాగాలమ్మ గుడిని కూల్చేసి గ్రామాన్ని ఖాళీ చేయాలనేటటువంటి హుకులు జారీ చేసి ఎవరు అండదండలతో చేస్తున్నారు చూడండి. ఈ ఫోటోలు చూడండి, ఎవరితో ఉన్నాయి ఈ ఫోటోలు? చంద్రబాబు నాయుడు గారితోనూ లోకేష్ గారితో. అంటే మీరు మీ అనుచరుల్ని పంపించి గుళ్ళు కూల్చే కార్యక్రమం చేస్తున్నారా నేను అడుగుతా ఉన్నా. పోలీసులు రక్షణగా పెట్టి మీరు ఈ గుళ్ళు కూల్చే కార్యక్రమం చేస్తున్నారా? వ్యవస్థలు ఏమైపోయాయి? పోలీసులు ఏమయ్యారు? గుళ్ళు కూల్స్తూ ఉంటే సొద్దుని చూస్తా ఉన్నారా? ఊరు నుంచి తరిమి కొట్టే కార్యక్రమం ప్రజలను మీరు చేస్తూ ఉన్నారు. వీడియోలో ఉన్నాయన్నీ మీరు చూస్తూనే ఉన్నారు. గ్రామస్తులు అడ్డుకున్నారు, అయినప్పటికీ కూడా పోలీసులను అండగా పెట్టుకొని మీరు గ్రామస్తుల్నే బెదిరించి భయపెట్టి ఇలాంటి దురాగతాలకి దురాచారాలకి పాల్పడతా ఉన్నారని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా మిమ్మల్ని. ఇదా మీ అవతారం? ప్రజలు మిమ్మల్ని పాలించమని మీకు అధికారాన్ని కట్టబెడితే గుళ్ళు కూల్చే కార్యక్రమం చేస్తారా? నాగాలమ్మ గుడి ఏమో కృష్ణమూర్తి నాయుడు అనే వ్యక్తి కూల్చేస్తాడు. వారాహి అనేటటువంటి గుడినేమో కిషోర్ అనే వ్యక్తి కూల్చేస్తాడు. శ్రీకాకుళంలో కూర్మ గ్రామంలో ఆధ్యాత్మిక గ్రామం రాధాకృష్ణ మందిరాన్ని కూల్చే తగలబెట్టేస్తారు. తగలబెట్టడాలు, దహనకాండలు, కూల్చివేతలు ఇదేనా మీ ప్రభుత్వ తీరు అని నేను అడుగుతా ఉన్నా. దయచేసి తీరు మార్చుకోండి. హిందూ ధర్మాన్ని కాపాడాల్సిన మనం హిందూ ధర్మం మీద దాడి చేస్తూ ఉన్నారు మీరు. దాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి తీరు మార్చకపోతే ప్రజలే రోడ్ల మీదకి వచ్చి మీకు బుద్ధి చెప్పే కార్యక్రమం చేస్తారని చెప్పేసి నేను మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నా.